ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన కథ చెప్తున్నా. ఇదేంటి నవరాత్రులు. ఇప్పుడు ఎలాగో కనకదుర్గమ్మ తల్లి నవరాత్రులు జరుపుకుంటారు కదా, ఆ కథ అన్నమాట. అయితే ఈ తొమ్మిది రోజులు కూడా కనకదుర్గమ్మని తొమ్మిది అవతారాలతో తయారు చేస్తారు. అవతారాలు తొమ్మిది అవతారాలు ఎత్తిందని నమ్ముతూ ఉంటాము. వాటికి కథలు కూడా ఉన్నాయి. దానిలో మొదటి అవతారం బాలా త్రిపుర సుందరీదేవి. అంటే ఈ రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవి అవతారాన్ని మనందరం జరుపుకుంటాం. మరి మనం బాలా త్రిపుర సుందరి అవతారాన్ని ఎందుకు జరుపుకుంటాము? అసలు ఆ దేవి కథ ఏమిటి? ఆ దేవి ఎవరు అంటే, ఆ బాలా త్రిపుర సుందరీదేవి లలితాదేవి యొక్క కూతురు. మరి లలితాదేవి ఎవరు? గౌరీదేవి. అంటే శివుడికి లలితాదేవి అంటే గౌరీదేవికి పుట్టిన కుమార్తె ఈ బాలా త్రిపుర సుందరీ దేవి. అయితే ఈ బాలా త్రిపుర సుందరీదేవి వయసు తొమ్మిది లేదంటే పదకొండేళ్లు. ఈ వయసులో ఉండగా బాలా త్రిపుర సుందరీదేవి తన చుట్టుపక్కల ఉన్న ఎంతో మంది పరిస్థితుల్ని చూస్తూ ఉండేది. అలా ఆవిడ చూస్తున్నప్పుడు తన చుట్టుపక్కల ఒక రాక్షసుడు బాగా అందరినీ ఇబ్బంది పెడుతూ, దేవతల్ని కూడా ఇబ్బంది పెడుతూ ఉండడం చూసింది ఈ బాలా త్రిపుర సుందరీదేవి. అయితే త్రిపుర అంటే ఏంటంటే ముల్లోకాలను నడిపించే దేవత అని అర్థం. అంటే ఇక్కడ ఉన్న భూలోకాన్ని, పైనున్న స్వర్గాన్ని, మధ్యలో ఉన్న నరకాన్ని అన్నిటినీ కూడా నడిపించే దేవత అని అర్థం అన్నమాట. అలానే సుందరి అంటే ఆవిడ ఎంతో అందంగా, ఎంతో ధైర్యంగా, ఎంతో ఉల్లాసంగా కనిపించే చాలా చక్కటి స్వరూపం గలవాళ్ళు ఆవిడ. బాల అంటే చిన్న వయసులోనే త్రిపుర లోకాలని, మూడు లోకాలని కూడా నడిపించే దేవత అని ఆవిడకి బాలా త్రిపుర సుందరీ దేవి అని పెట్టారనమాట. అయితే ఆవిడ ఆ రాక్షసుణ్ణి చూసింది. అప్పుడు ఆ రాక్షసుడు ఏం చేశాడు? ఎప్పుడు పాడ్యమి రోజున ఆవిడ ఒక రాక్షసుణ్ణి చంపాలనుకుంది. అయితే ఎందుకు చంపాలనుకుందంటే ఆ రాక్షసుడి ఆగడాలు తట్టుకోలేక దేవతలు అందరూ కూడా ఆయన్ని చంపాలని శివుడి దగ్గరికి, ఆ లలితాదేవి దగ్గరికి వచ్చి వేడుకున్నారు. అప్పుడు ఆ మాట ఆ బాలిక విన్నది. విని నేనే చంపుతాను అని నిర్ణయం తీసుకుంది. అప్పుడు ఆ తల్లి లలితాదేవికి మరి ఎంతైనా తల్లే కదా, అమ్మో చిన్నపిల్లవమ్మా, నువ్వు అలా చేయలేవమ్మా అని చెప్పుద్ది. అప్పుడు లేదు, నేను శక్తివంతురాల్నే, నేను చేయగలను, నేనే చంపుతాను.
అని చెప్పి బాలా త్రిపుర సుందరి చెప్తుంది. అప్పుడు తల్లి నమ్మి సరే అని చెప్పి తనకున్న శక్తుల్ని ఆ బాలా త్రిపుర సుందరి దేవికి ఇస్తుంది. వెంటనే బాలా త్రిపుర సుందరి దేవి చంపడానికి వెళ్తుంది. ఆ రాక్షసుడు ఎవరు? భాండాసురుడు. ఆ భాండాసురుడికి మొత్తం ముప్పై మంది పిల్లలు, అంటే థర్టీ థర్టీ మెంబర్స్ పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా రాక్షసులే. ఆ భాండాసురుడు ఆ పిల్లలు ముప్పై పిల్లలు ముప్పై మంది పిల్లలు మొత్తం భూలోకాన్ని స్వర్గాన్ని మొత్తం అల్లకల్లోలం చేసేస్తున్నారు, అల్లాడిచ్చేస్తున్నారు, చాలా ఇబ్బందులు పెట్టేస్తున్నారు. అప్పుడు అది చూసి తట్టుకోలేని ఆ లలితాదేవి కుమార్తె బాలా త్రిపుర సుందరీదేవి వాళ్ళని చంపడానికి డిసైడ్ అయిపోయింది. అయితే మరి బాలా త్రిపుర సుందరీదేవి వాహనం ఏంటి? హంస. ఆ హంస వాహనాన్ని వేసుకుంటూ ఆ రథం పైన వెళ్ళిందనమాట, ఆ అతన్ని చంపడానికి, భాండాసురుణ్ణి చంపడానికి. అయితే వెళ్ళింది, యుద్ధం చేసింది, ఆ భాండాసురుణ్ణి ఆ ముప్పై మందిని కూడా చంపేసింది బాలా త్రిపుర సుందరీదేవి. అంత గొప్ప దేవత అన్నమాట. అంటే తన తొమ్మిదో ఏటనే, అంత చిన్న వయసులోనే ఆ తల్లి తన పవర్స్ చూపించిందనమాట. అందుకని మొట్టమొదట నవరాత్రుల్లో మనం బాలా త్రిపుర సుందరీదేవి అవతారాన్ని చూపిస్తాం. అర్థమైందా? అది బాలా త్రిపుర సుందరీదేవి యొక్క కథ అన్నమాట. ఈ రోజు మనం వినాలి, ఈ రోజు యొక్క ముఖ్య విషయం మనం తెలుసుకోవాలి. ఇక రేపు వేరే కథ చెప్పుకుందాం. ఓకేనా? Good night.